అత్తమ్మా, ఓ అత్తమ్మా, అన్నం తిందురా.
ఏం కూర వండినవే?
బెండకాయ చారు.
చీచి, ఎప్పుడు బెండకాయలు దొండకాయలు గివేనాయే, వేరే ఏం దొరకాయా నీకు?
ఎందుకు దొరకాయి? అన్నీ దొరుకుతాయి, కాకపోతే మన ఇంట్లో వాళ్ళకి ఇక తక్కువ కదా.
ఏందే అది లేంది?
దిమాక్ అత్తమ్మ, దిమాక్.
లచ్చేవా గది ఎప్పటి నుంచి లేదా మీ ఇంట్లో?
నీ అమ్మ నడువిడికే నువ్వు
ఆ పోకుండా కూర్చుంటా నీ దగ్గర.
కూసున్న తన ఏదో ఒకటి వేస్తుంటది.
అత్తమ్మ నేను గాజులకు పోతాను. అత్తమ్మ నీకే పలకవేంది?
పో పో.
చేపలు పచ్చిగా అయినాయి.
సిరి ఏమున్నాయి చూసిరా పో.
బొమ్మిడి చేపలు ఎండబెడుతుంది.
బొమ్మిడి చేపలా? ఏం చేస్తున్నవే?
నేనేం చేస్తే నీకెందుకు, అన్ని గుద్దులు గుద్దిన బాగానే.
అయ్యో అబ్బో సాల్తీ. మెల్ల నిలబడి ఆడ చూస్తుండు, ఆమె లేదనుకో నాకు ఇషారా చెయ్యి పో.
అత్తమ్మ అన్నం తింటున్నట్టు. అత్తమ్మ ఎట్లుంది బెండకాయ పులుసు?
ఏ బాగుంది బాగుంది.
అత్తమ్మ ఏంది ఇల్లంతా గబ్బు గబ్బు కంపు వాసన వస్తుంది ఏంది?
ఏందే
గబ్బు గబ్బు అయింది. ఏం గోలిచ్చుకున్నావు? ఏం గోలిచ్చుకొని తిన్నావు?
నేనేం గోలిచ్చుకొని తిన్నానే? నేనేం గోలిచ్చుకొని తిన్నా? పక్కింట్లో ఏమన్నా గోలిచ్చినట్టుర్రు, నన్ను గోలిచ్చినవన పడుతుంది.
ఓయమ్మో ఈడ బొమ్మిడీలు పెట్టిందే, ఎవరు తీసుకుపోయారు?
ఏమో బిడ్డ, నేను ఇప్పుడు వచ్చినా, నాకు తెలియదు.
ఓయమ్మో యాభై రూపాయలు చటాకే నా మొగుడు తిడతాడని దొంగతనం తెచ్చుకున్నా.
నాకు తెలియదు బిడ్డ, నాకు తెలియదే.
ఏమో ఇదేం కాలం ఉంది, అంత దొంగతనములు చేస్తున్నారు ఈ గల్లీలా.
మా ఇంట్లోనేమో గబ్బు గబ్బు వాసన వస్తుంది, ఈమేమో బొమ్మిడి చేపలు పోతున్నాయి అని మొత్తుకుంటుంది. ఇదేంది మా అత్తేమని గోలిచ్చుకొని తిన్నదా ఏంది?
లచ్చక్క, ఈడ బొంబిడి చేపలు ఆరబెట్టినా ఏమన్నా చూసినావా అక్క?
ఏ నేనేం చూడలే, కాకపోతే గట్టు గట్టు ఒక పిల్లి తిరిగి నిండే చూడు.
ఏ పిల్ల అక్క? రెండు గల పిల్ల, నాలుగు గల పిల్ల?
ఈమె పనే అయి ఉంటుంది, మళ్ళీ ఏదో ఒకటి చేసుకొస్తుంది.
నాకేం తెలుసే, గడ పిల్లి తిరిగింది గంతే నాకు తెలుసు.
అమ్మో, మా ఆయనకు తెలియకుండా తెచ్చుకున్నానే అమ్మ నేను. పిల్లల మీద పాడుగాను ఈ చేపలన్నీ తిన్నాయి తిన్నా అమ్మ.
ఇగో గా పిల్లి గీ పిల్లినేమో చూడు.
లచ్చక్క, ఆ పిల్లి బాగా తిని బలిచి ఇక్కడిక్కడనే తిరుగుతున్నట్టుంది, జర చూసినావా అక్క?
అది బలిసిన పిల్లో బలవని పిల్లో నాకు తెలియదు, నేను మాత్రం గడ తిరగంగా చూసిన.
ఎంతో ఇష్టంతో తెచ్చుకున్నా, అది నన్ను నా నోట్లో మట్టి కొట్టినట్టు అయింది. ఆ పిల్లి నాకు దొరకాలి, దాన్ని పిసుకుతా చూడక్క. నా మొగుడు తెలియకుండా తెచ్చుకున్నా తిందామని.
పోనీ తీనిక పిల్లిని చేతికి అబ్బనట్టుంది.
అబ్బదానే ఊరుకుంటున్నా, లేకుండా ఉంటేనా ఏం చేసేదో అది చేసేదాన్ని.
ఏం చేస్తావే, ఏం చేస్తావు నువ్వు?
ఆ ఏం చెయ్యకనే ఊకున్నా. పిల్లి కక్కుడు కాళ్ళకు లేవ్వ, దాన్ని కాలు ఇరుగా, దాన్ని బొంద పెట్ట, పీసు కూడా ఉంచలేదు, మొత్తం తినేసింది. ఇట్లా సంగతి తెలిసింటే మిద్దె పైన ఆరేసుకునేదాన్ని.
ఇగో సరిత, నీకైతే ఏం చేతగా, అదే పిల్లి నాకు దొరుకుంటే దాన్ని పిసికి బొమ్మిడిలు బయట పెట్టిస్తుంటి.
అబ్బో అబ్బో బాగానే విసుకుదు పిల్లిని, కానీ ముందు ఇంత తలకాయ కూర కాళ్ళ షోర్వ తాగి బొక్కలకు బలం పెంచు, బట్టలు విండి నల్వనీకే వనుకొస్తుంది, తర్వాత విసుకుదూతి పిల్లిని. నాడు.
వదినే, ఓ వదినే,
ఆ సరిత,
ఇగో నువ్వు ఇచ్చిన చీరలు కుట్టలేను, మా అమ్మ ఇచ్చిన చీరలు కుట్టినా.
సరేలే, ఏదో ఒకటైతే గుట్టినావు కదా, మొత్తంకే గుట్టకుండా లేవు కదా. అసలే రేపు నా పెళ్లి రోజు.
నేనేమో కూసుందామని వస్తుంది, ఈమెనేమో లోపలికి వా, ఇంకా నాకేడేం పని.
అవును కానీ మా మానస రేపు పెళ్లి రోజు, నా కొడుకు కూడా పోయి దుబాయ్కి మూడేళ్ళు అవుతుంది. చూడ చూడ చూస్తా చూస్తానే రేపన్నానికి ఫోన్ చేయాలి, దుబాయ్కి మళ్ళీ ఎప్పుడు వస్తాడో కనుక్కోవాలి.
ఇగో లచ్చక్క, మగ వచ్చిన చేసుకున్న చీరలు మనం కుట్టిన.
అవును ఇంకేమన్నా ఉందా? ఏ నా కోడలకు తెలియదు.
అదేందక్క ఇంకా చెప్పలేవా నీ కోడలికి చీరలు కొన్నది? నువ్వే ఉంచుకోక్క ఎన్నన్నా.
అయ్యో ఒర్రకే, అది చూస్తుంది మళ్ళా, నువ్వే ఉంచుకోవచ్చు కదా.
మా అత్త ఏదో నాకు తెలియకుండా దాస్తుంది.
నువ్వే పెట్టక్క ఎన్నన్నా, నేనేడ దాచి పెడతా.
సరితను మంచిగా దువ్వుతే అదే చెప్తుంది, దాన్ని అడిగి తెలుసుకుంటా.